అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం Kalki అవతారం గురించి మూడవ భాగం అనేది చూడబోతున్నామండి. ఇంతకుముందు రెండు భాగాలు, రెండు వీడియోస్ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో ఎండ్ కార్డ్లో కూడా ఇస్తాను, అలాగే మన ఛానల్లోకి వెళ్ళి చూస్తే కూడా ఉంటాయి. ఇక Kalki అవతారం పూర్తి కథని, మిగతా కథని విందాం. Kalki దేవీలు ఉత్కృష్ట జాతి వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలుసుకోవటానికి ఉగ్రవాదులనే వాడుకోవాలి అనుకున్నారు. అయితే మొత్తం ఉగ్రవాదులపైనే ఒకేసారి దాడి చేస్తే ఉత్కృష్ట జాతి వాళ్లకు తమ గురించి తెలిసిపోయి జాగ్రత్త పడటమే కాకుండా తమ పైన దాడి చేస్తారని ఆలోచించి ఎవ్వరికీ అనుమానం రాకుండా ముఖ్యమైన వారిని కొంతమంది మాత్రమే ఎత్తుకు రావాలి అనుకున్నారు. కానీ ఆ పాపాత్ములకు శంబాల నగరంలో ప్రవేశం ఉండదు. అలా ఎక్కడెక్కడ వారైనా సరే విచారణ చేద్దామంటే శాటిలైట్ ద్వారా ఉత్కృష్ట జాతి వాళ్ళు కనిపెట్టేస్తారు. మరి ఎలా అని ఆలోచించినప్పుడు బలిచక్రవర్తి వచ్చి, నా పాతాళ లోకం కూడా బయట ప్రపంచానికి తెలియదు స్వామి, ఆ ఉత్కృష్ట జాతి వాళ్ళు కూడా ఆ ప్రదేశాన్ని కనిపెట్టలేరు, అక్కడ వారిని విచారిద్దాం అని చెప్తారు. వెంటనే మిగిలిన చిరంజీవులు కూడా అవును స్వామి, అదే సరైన ప్రదేశం, అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళని విచారిద్దాం అంటారు. Kalki కూడా దానికి సరే అనగా దేవి కూడా ఒప్పుకుంటుంది. వెంటనే మొత్తం ప్రణాళిక సిద్ధం చేసుకున్న తర్వాత ఒకరోజు భారతదేశంలో వివిధ ఉగ్రవాదుల క్యాంపులు వేరు వేరు వ్యక్తులు వెళ్ళి Kalki ఒక ప్రదేశానికి, దేవి వేరే ప్రదేశానికి, చిరంజీవులు ఒక్కొక్క ప్రదేశానికి, ఇంకా నాగసాధువులు మరి కొంతమంది కొన్ని ప్రదేశాలకి వెళ్ళి ఒక్కొక్క క్యాంపు నుండి ఒక్కొక్క ముఖ్యమైన ఉగ్రవాదిని చాకచక్యంగా ఎవ్వరికీ అనుమానం రాకుండా ఎత్తుకు వచ్చేస్తారు. వాళ్ళందరినీ తీసుకొని Kalki దేవులతో పాటు చిరంజీవులు వెంటబెట్టుకొని భూమి కిందకు పాతాళలోకానికి తీసుకువెళ్లారు బలిచక్రవర్తి. అలా భూమి లోపలికి వెళ్తుంటే Kalki దేవులకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. భూమి కింద కూడా మనుషులు బ్రతుకుతారా అనుకుంటున్నారు. ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. పాతాళంలోకి ప్రవేశించేసరికి చాలా అద్భుతమైన దృశ్యాలు కనువిందు చేశాయి. కాకపోతే అది మొత్తం చీకటి ప్రదేశం. సహజ వెలుతురు ఎక్కడా కనిపించలేదు. మొత్తం దీపాల వెలుతురుపైనే ఆధారపడి ఉంది. దానికి తోడు అక్కడ వారు ధరించే ఆభరణాలు వెలుతురు ఇంకా కాంతివంతంగా ప్రకాశిస్తాయి. ఆ వెలుతురులోనే పాతాళలోకంలో ఎంతో గొప్పగా కనిపిస్తుంది. అక్కడ రాక్షసులు, యక్షులు, నాగజాతి వారు నివసిస్తున్నారు. మొత్తం అందరూ Kalki దేవుల్ని చుట్టు చేసి నమస్కారం చేసుకున్నారు. అక్కడ వారిని అత్యంత కఠినమైన శిక్షలు విధించే కారాగారాలకు తీసుకువెళ్లారు. ఆ కారాగారాల్లో చిత్ర హింసలు పెట్టే గదుల్లోకి తీసుకువెళ్ళి పెద్ద పెద్ద గొలుసులతో కట్టేస్తారు. పాతాళంలో చేత కర్కశంగా శిక్షలు అమలు చేసేవారిని, ఉగ్రవాదులను హింసించి నిజాలు రాబట్టడానికి నియమించారు.
ముందు వారిని ఏం అడగకుండా వాళ్ళు అలసిపోయే వరకు నోర్లు కట్టేసి శిక్షించమని Kalki వారిని ఆజ్ఞాపిస్తారు. వాళ్ళు కూడా అదే ఆజ్ఞను శిరసావహించి వాళ్ళ దుస్తులు తీసి ముందు కొరడా దెబ్బలతో మొదలు పెడతారు. ఎంతగా కొడుతున్నారంటే వాళ్ళు కొట్టేవాళ్ళు అలసిపోయి ఒక్కరి తర్వాత మారుతూ కొడుతున్నారు. ఇక దెబ్బలు తినేవారి పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. శరీరం మొత్తం కొరడా దెబ్బలు తేలిపోయాయి. శరీరం మొత్తం పుండ్లులాగా మారిపోయాయి. రక్తం కారుతుంది. ఆ పుండ్ల నుండి అతి తీవ్రంగా శిక్షించిన తర్వాత అందరి నోళ్ళలోకి గుడ్డలు కుక్కి ఒకేసారి తీసేశారు. అయితే వెంటనే అందరూ వారి బాధను బయటికి కక్కుతూ గట్టిగా అరుస్తూ ఏడుస్తున్నారు. మమ్మల్ని వదిలేయండి అంటూ వేడుకుంటున్నారు. Kalki వారి దగ్గరికి వచ్చి, కొన్ని కొరడా దెబ్బలకే మీరు ఇలా అయిపోతున్నారే, పాపం అమాయక ప్రజల్లో ఎంతగా హింసిస్తున్నారు, మీరు బానిసలుగా చేసుకుని వారితో ఆడుకుంటున్నారు కదరా, వాళ్ళెంత బాధపడాలి. ఇక్కడితో అయిపోలేదు, మీకు ఇంతకంటే ఎక్కువ నరకం అంటే ఏంటో నేను చూపిస్తాను అంటూ ఉప్పు నీళ్లు తీసుకుని రమ్మని చెప్పి ఆ నీళ్ళని వాళ్ళ శరీరాలపైన కొట్టమంటాడు. వాళ్ళంతా భయంతో వణికిపోతూ వద్దు వద్దు అంటూ అరుస్తున్నారు. ఉత్కృష్ట జాతి వారు అంతరిక్షంలో ఆవాసాలు ఏర్పాటు చేసుకోవడానికి మొత్తం ఏర్పాట్లు చేసుకున్నారు. ఇప్పుడు అంతరిక్ష నౌకల్లో వాటిని పంపించి ఏర్పాటు చేయాలి. కానీ ఈలోగా భారత్లోని వివిధ క్యాంపుల్లో ముఖ్యమైన ఉగ్రవాదులు కనిపించట్లేదని తెలుసుకుని వాళ్ళు ఆశ్చర్యపడి షాక్ అవుతారు. ఏమైపోయారు వాళ్ళు అని తెగ ఆలోచిస్తున్నారు. సీసీ కెమెరా వీడియోల ద్వారా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. కానీ ఎక్కడా చిన్న క్లూ కూడా దొరకట్లేదు వాళ్ళకి. ఉన్న పలంగా అక్కడికి వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకోవాలనుకున్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళు చేస్తున్న పని అన్నిటికంటే ముఖ్యమైనది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు వాళ్ళు చేస్తున్న పని ఆపలేరు. అలాగని అక్కడ కనిపించకుండా పోయిన వాళ్ళ గురించి పట్టించుకోకుండా కూడా వదలలేరు. అందుకే కొంతమంది ఆ ప్రదేశం ఏమైందో తెలుసుకొని రమ్మని పంపి మిగిలిన వారు తమ అంతరిక్ష రాజ్యాన్ని ఏర్పరచుకునే పనిలో పడ్డారు. ముందుగా కొన్ని బుల్లెట్ ప్రూఫ్ గ్లాస్తో చేసిన అర్ధచంద్రాకారపు గదులను మరియు వారితో పాటు నలుగురు వారిని పంపారు. వారు ఆ గదులను తీసుకువెళ్ళి భూమికి దాని ద్వారా గ్రహానికి మధ్యలో అమర్చారు. అవి మొత్తం గ్లాస్తో ఉండటం వల్ల వాటిలో ఉన్న వారంతా మొత్తం విశ్వమంతా స్పష్టంగా కనిపిస్తుంది. తమ గదుల వైపు దూసుకు వస్తున్న గ్రహశాఖలు కానీ మరే ఇతర వస్తువులు కానీ అద్దాల మీదకు రావడం లేదు. దగ్గరకు వచ్చినవి కూడా దూరంగా వెళ్ళిపోతున్నాయి. ఆ గదులు మొత్తం ఆక్సిజన్తో నింపేశారు. మరి ఇప్పుడు ఆ గదులు జీవించడానికి కూడా అనుకూలంగా ఉన్నాయి. అవి విజయవంతంగా అక్కడ పెట్టిన తర్వాత మిగిలిన గదులను, ఆయుధాలను, కంప్యూటర్లను, మిగిలిన వస్తువులను, వాహనాలను, ఆహారాన్ని, పెద్ద మొత్తంలో ఆక్సిజన్ని మరియు వారి అవసరాలకు అంటే వారి పనులకు ఇంకా టెక్నికల్ పనులు చేయడానికి కొంతమంది మనుషులను, మంచినీటిని, కరెంటుని, వారికి అవసరమైన ప్రతి వస్తువుని కొన్ని అంతరిక్ష వాహనాల్లో పంపారు.
కనిపించకుండా పోయిన ఉగ్రవాదులు ఏమయ్యారని క్యాంపులకు వెళ్ళి ఉత్కృష్ట జాతి వాళ్ళు అక్కడ మిగిలిన ఉగ్రవాదులను విచారిస్తున్నారు. కానీ వాళ్ళందరూ మాకేం తెలియదని సమాధానం ఇచ్చారు. మీతో ఉన్న వాళ్ళు ఏమయ్యారో కూడా తెలియకపోతే ఇక వీళ్ళందరినీ ఎలా చూసుకుంటారని కోపంతో వాళ్ళపైన విరుచుకుపడ్డారు. తర్వాత అక్కడ జనాల్ని అడిగినా వాళ్ళు కూడా తెలియదనే సమాధానమిస్తారు. కానీ వాళ్ళకి జనాలపైన అనుమానంతో వారిని చిత్రహింసలకు గురి చేసి అలా ఆరా తీస్తారు. అయినా వాళ్ళు తెలియదనే సమాధానం ఇవ్వడంతో కోపంతో కొంతమందిని చంపేస్తారు. అయినా ఉపయోగం లేదు. దాంతో ఇంకెంతమందిని చంపుతాము అనుకొని వాళ్ళని వదిలేసి కెమెరాలు చెక్ చేస్తున్నారు. వాటిలో కూడా ఏమీ తెలియలేదు. ఇక మిగిలిన ఉగ్రవాదులకు ఇకనైనా జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్ళిపోతారు. పాతాళంలో బందీగా ఉన్న ఉగ్రవాదుల శరీరాలపై ఉన్న గాయాల మీద ఉప్పు నీటిని కొడుతున్నారు. ఆ దెబ్బలతో శరీరం మొత్తం మండిపోయి తమకు వదిలేయమని బతిమలాడుకుంటున్నారు. వాళ్ళ అరుపులకు మొత్తం పాతాళలోకం భయ కంపిస్తుంది. అలాగే 4-5 రోజులు వారిని హింసించిన తర్వాత వారిలో ఒక్కొక్కరిని ఉత్కృష్ట జాతి వారు ఎక్కడ ఉంటారో చెప్పమని అడుగుతున్నారు. కానీ ఒక్కరు కూడా నోరు విప్పడం లేదు. వాళ్ళకి నిజంగానే తెలీదు అన్న ప్రతి ఒక్కరిని కళ్ళు పీకేసి వెన్నుపూస విరిచేసి చెప్పడానికి కూడా వీలు కానంత దారుణంగా చంపేస్తున్నారు. వారికి నిజంగానే ఉత్కృష్ట జాతి వారి చిరునామా తెలియకపోవచ్చు, కానీ వాళ్ళు చేసిన పాపాలకు ఈ శాస్త్రి వారికి జరగాల్సిందే అనుకున్నారు. అలా చంపుతూ ఇంకా కొంతమంది మాత్రం మిగిలారు. అలా సమయంలో ఒకడు ముందుకు వారిని చూసి భయంతో వణికిపోతూ, నాకు తెలుసు, నేను చెప్పేస్తా అంటాడు. దాంతో ఆ దారుణ శిక్షలు విధించటం ఆపి వాడిని ఎక్కడో చెప్పమన్నాడు. వాడు చెప్పిన తర్వాత మిగిలిన వారిని అక్కడే బందీలుగా ఉంచి అసలు వాడు చెప్పింది ఎంతవరకు నిజమో తెలుసుకుందామని Kalki శరీరాన్ని అక్కడే పాతాళంలో ఉంచి ఆత్మరూపాలలో ఆ దివిలోకి వెళ్ళారు. అక్కడ ముందు ఎటు చూసినా చెట్లు పైన కెమెరాలు, ఆయుధాలు ఉన్నాయి. కానీ అక్కడ ఎక్కడ కూడా ఉత్కృష్ట జాతి వారు కానీ మనిషి కానీ కనిపించలేదు. అలా తిరుగుతూ నది దగ్గరికి వెళ్ళేసరికి ఒక పెద్ద పవర్ ప్లాంట్ చూసి ఆశ్చర్యపోయారు. అలా అక్కడి నుండి నదిని అనుసరిస్తూ లోపలికి వెళ్ళేసరికి ఒక చోట ఉత్కృష్ట జాతి వారు అంతరిక్షంలోకి పంపే వస్తువులన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. అక్కడే కొన్ని అంతరిక్ష నౌకలు కూడా ఉన్నాయి. కానీ అవేంటో వారికి అర్థం కాలేదు. తర్వాత అసలు వారు ఎక్కడికి వెళ్తున్నారో, వాళ్ళు ఎక్కడంటున్నారో తెలుసుకుందామని మొత్తం దీవంతా తిరిగారు. అయినా ఏం లాభం లేదు. ఎక్కడా ఒక ఇల్లు కూడా కనిపించలేదు. ఇదేంటి, వీళ్ళు ఎక్కడుంటారు అని ఆలోచిస్తూ మళ్ళీ వాళ్ళు కనిపించిన ప్రదేశానికి వెళ్ళారు. అక్కడ వాళ్ళు ఏవో తెలియని వస్తువులు, ఏవో పనులు చేస్తూ ఉండటంతో అవేంటో అర్థం కాలేదు వీళ్ళకి.
కానీ అదేదో మళ్ళీ ప్రపంచానికి ముప్పు తెచ్చేదలా ఉందనిపించి ఇక ఆలస్యం చేయకుండా వెంటనే అక్కడి నుండి పాతాళంలో తమ శరీరాల దగ్గరికి వెళ్ళిపోయి ఉత్కృష్ట జాతి వారు తమ అంతరిక్షానికి పంపవలసిన వస్తువులన్నింటినీ చివరిసారిగా పట్టేశారు. అలాగే అక్కడ ఉన్న నలుగురు అన్ని పనులు చేసుకోలేరేమో అని చెప్పి ఇంకొక నలుగురు ఉత్కృష్ట జాతి వారితో పాటు సాంకేతిక పరిజ్ఞానం ఉన్న 10 మంది మనుషులను కూడా పనిచేయటానికి సహాయంగా పంపారు. అందరూ వెళ్ళి వస్తువులను అమర్చడం లాంటి పనులు చేశారు. చివరికి ఇంకా మిగిలిన వారంతా అంతరిక్షానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. Kalki దేవీలు పాతాళంలో తమ శరీరంలో వెళ్ళి అక్కడ అందరికీ తాము చూసిన విషయాలు వివరించి సాధ్యమైనంత తొందరగా వాళ్ళని ఆపాలి, లేకపోతే ఏమవుతుందో తెలీదు అంటారు. అయితే వెంటనే బయలుదేరమంటాడు హనుమంతుడు. కానీ అది చాలా ప్రమాదకరమైన దీవి. అక్కడ అడుగడుగునా ప్రమాదాలే ఉంటాయి. అక్కడ ఉన్న చెట్లు మొక్కలు కూడా ప్రమాదకరమే. ముందు వాటిని ఎదుర్కోవాలి అంటే మనం ఏం చేయాలి అంటుంది దేవి. మరి ఏం చేద్దామంటాడు పరశురాముడు. విష్ణు ఉపయోగించిన సుదర్శన చక్రాన్ని ఉపయోగిద్దామంటాడు Kalki. ముందు ఆ చెట్లను నరికేస్తే సగం పని అయిపోయినట్లే. అలాగే ఆ దివి చాలా దూరం నుండి ఆ పని చేయాలి. ఎందుకంటే వారి ఆయుధాలతో ఎంత దూరం వరకైనా సరే దాడి చేయగలరో మనకు తెలియదు. అందుకే సాధ్యమైనంత దూరం నుండి మనం ఈ పనిని చేయాల్సి ఉంటుంది అంటారు Kalki దేవీలు ఇద్దరు. వాటితో పాటు ఎందుకైనా మంచిదని పాశుపతాస్త్రాన్ని కూడా తీసుకువెళ్ళాలి అనుకుంటారు. అంతగా అవసరమైతే మొత్తం దివిని పేల్చేద్దాం అనుకుంటారు. ఇక ప్రేలుడు పదార్థాలు, హనుమంతుని గద, పరశురాముడి గండ్రగొడ్డలి, మిగిలిన యోధుల ఆయుధాలు ఎలానో ఉన్నాయి. ఇక నాగసాధువుల ఆయుధాలు కూడా ఉన్నాయి. వాళ్ళకు ఉన్న ధైర్యం, తెగింపు, ధర్మం కోసం ప్రాణాలను వదిలేయాలి అన్న ఆలోచనతో పాటు వాళ్ళు కొత్తగా ఆధునిక ఆయుధాలను ఉపయోగించడం నేర్చుకున్నారు. కాబట్టి వాళ్ళు అత్యంత భయంకరమైన యోధులుగా మారిపోయారు. ముందు అందరూ కలిసి పాతాళం నుండి శంబాలకు వెళ్ళి తమకు కావలసిన ఆయుధాలను సిద్ధం చేసుకుని అత్యంత వేగంగా ప్రయాణిస్తూ దాడులకు అనువైన పుష్పక విమానాలలో ఆ దివినికి బయలుదేరారు. కానీ వాళ్ళకి కేవలం పైకి కనిపించే ఆయుధాలు మాత్రమే తెలుసు. భూమిలో ఉన్న పేలుడు పదార్థాల గురించి, దివి చుట్టూ ఉన్న ఫిరంగు గురించి, గాలిలో ప్రయాణించే వారి వాహనాల గురించి తెలియకుండానే బయలుదేరుతున్నారు. అక్కడ వారికి ఏ సమస్య ఎదురవుతుందో తెలియదు. తర్వాత తోడు వాళ్ళు అంతరిక్షానికి వెళ్ళిపోవటానికి అన్నీ సిద్ధం చేసుకున్నారు కనుక Kalki సైన్యం అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు అక్కడ ఉంటారో ఉండరో కూడా తెలియదు. పుష్పక విమానం పైన సముద్రం మధ్య వరకు ఎంతో దూరం ప్రయాణించిన తరువాత ఆ దివికి దాదాపు దగ్గరకు వచ్చేసామన్నప్పుడు ఆ దివికి కొంత దూరంలో ఉన్న మరొక దీవికి ఆగి అక్కడి నుండి దూరదర్శిని పరికరంతో ఉత్కృష్ట జాతి వారి దివిని చూస్తారు. దాని దూరం ఎంతుందో ఇక్కడ నుండి అంచనా వేసి వెంటనే సుదర్శన చక్రాన్ని తీసుకుని నమస్కరించి చేతిని వెనక్కి లాగి వేగంగా విసిరాడు. Kalki విసిరిన వెంటనే ఆ సుదర్శన చక్రం అత్యంత వేగంగా దూసుకువెళ్ళి దివిపైన ఉన్న కొన్ని చెట్లను మెదలక మొదల కంటే నరికి మళ్ళీ వెనక్కి వచ్చేసింది. ఆ చెట్లు విరిగి కింద పడి భూమిలో ఉన్న ల్యాండ్ మైన్స్ పేలిపోయాయి. అప్పుడే మొత్తం అన్ని పనులు పూర్తి చేసుకొని సరిగ్గా కొన్ని నిమిషాల్లో అంతరిక్షానికి వెళ్ళిపోవడానికి అంతరిక్ష నౌకల్లో ఎక్కుతున్న ఉత్కృష్ట జాతి వారు ఆ పేలుడు శబ్దాలు విని ఏం జరిగిందా అని తమ ఎగిరే వాహనాలను తీసి శబ్దం వచ్చిన వైపు వెళ్ళారు. అక్కడ కొన్ని చెట్లు పడిపోయి పేలుడు వల్ల మాడిపోయి కనిపించాయి. వాళ్ళు ఈ పని ఎవరు చేశారా అని కోపంతో ఊగిపోతున్నారు. Kalki మళ్ళీ సుదర్శన చక్రాన్ని విసిరాడు. అది మళ్ళీ కొన్ని చెట్లను నరికేసి ఆ చక్రాన్ని చూసి ఏం జరుగుతుందో అర్థం కాక చెట్లు పడిన వెంటనే భయంతో తమ వాహనాలు కొంత వెనక్కి జరిపారు. మళ్ళీ పెద్ద పేలుడు సంభవించింది. చెట్లు నరికిన వెంటనే ఆ చక్రం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. ఆ జాతి వాళ్ళు చక్రం వెళ్ళిన వైపే ముందుకు కదిలారు. కానీ ఆ లోపే మళ్ళీ ఆ చక్రం వస్తుంది. ఈసారి ఎలాగైనా ఆపాలని తమ వాహనాలు ఉన్న ఆయుధాలతో బుల్లెట్ల వర్షం కురిపిస్తూ ఆపాలని చూశారు. కానీ సుదర్శన చక్రం ఒక్క బుల్లెట్ కూడా దొరకకుండా దాని పని అది చేసుకుంటూ వెళ్ళింది. ఆ చక్రం మళ్ళీ వస్తూ మొత్తం చెట్లు నరికేస్తుంది. ఉత్కృష్ట జాతి వారు ఆ చక్రాన్ని ఏం చేయలేక కనీసం దానికి దొరకకుండా తప్పించుకున్నారు. దివి పేలుడుతో దద్దరిల్లిపోయింది. వాళ్ళ అదృష్టం ఏంటంటే నది దగ్గరలో ఎక్కడా చెట్లు లేకుండా ముందే తీసేశారు. అలాగే ఎక్కడ పేలుడు పదార్థాలు ఏం పెట్టలేదు. దానివల్ల వారి పేపర్ ప్లాంట్లు కానీ అంతరిక్ష నౌకర్లు కానీ వాటికి ఏం కాకుండా ఇక వాళ్ళంతా ఈ దాడి ఎక్కడి నుండి జరుగుతుంది, ఎవరు చేస్తున్నారని చూస్తున్నారు. కానీ ఎక్కడ ఎవ్వరూ కనిపించలేదు. మొత్తం దివి అంతా చెట్లు కొట్టేసిన తర్వాత ఇక అంతా ప్రమాదం లేదు అనుకుని Kalki మరియు మిగిలిన వారు పుష్పక విమానం మీద దివి వైపు బయలుదేరారు. వాళ్ళని చూసి ఆ జాతి వాళ్ళకి విపరీతమైన కోపం వచ్చి, ఎవరు వీళ్ళు మాపై దాడి చేస్తున్నారు, ఎంత ధైర్యం, ఆయుధాలు ఎక్కడి నుండి వచ్చాయి అనుకుని కొంతమంది వచ్చే వాళ్ళపైన దాడి చేయాలనుకున్నారు. కానీ మిగిలిన వాళ్ళు దీవి దగ్గర రావడానికి వారికి అసాధ్యం. చుట్టూ ఉన్న ఫిరంగులే దగ్గరకు రావడానికి వారికి ఆపుతున్నాయి. అయినా ఇప్పుడు వాళ్ళ యుద్ధం చేయడానికి మనకి ముఖ్యం కాదు, మనం ఇక్కడ నుండి అంతరిక్షానికి వెళ్ళిపోవాలి అంటూ వెనక్కి వారి అంతరిక్ష నౌకను వద్దకు వెళ్ళారు. Kalki వాళ్ళ దివికి దగ్గరగా ఉన్న సమయంలో దివి చుట్టూ ఉన్న ఫిరంగులు బయటికి రావడం మొదలైంది. అది చూసిన వెంటనే Kalki దేవిలు ఇద్దరు ఒకేసారి వెనక్కి తిప్పండి అని అరుస్తారు. వెంటనే ఆ పుష్ప విమానాన్ని నడిపే వ్యక్తి వేగంగా వెనక్కి తిప్పాడు. ఈలోగా ఫిరంగులు గుళ్ళను పేల్చడం మొదలుపెట్టాయి. కానీ ముందే ఆ ప్రమాదాన్ని గుర్తించడం ఆ ఫిరంగి గుళ్ళకు దొరకకుండా మళ్ళీ వెనక్కి తాము ఆగిన దీవికి వచ్చేస్తారు. Kalki దేవీలతో పాటు వారికి కూడా పట్టరాని కోపం వచ్చేస్తుంది. అంటే ఆ దివి వద్దకు చేరడం అసాధ్యమా, వాళ్ళని ఆపలేమా అని అనుమానిస్తూనే ఈ ప్రపంచం పైన వాళ్ళు కొత్తగా చేస్తున్న ప్రయోగం ఎలాగైనా ఆపాలి, ఈ ప్రపంచాన్ని కాపాడాలి అనుకుంటారు.
చాలాసేపు ఆలోచించిన తర్వాత ఇక చివరిగా తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళని ఆపడం ముఖ్యం. దానికోసం ఏమైనా చేయవచ్చు. వాళ్ళ ఈ దీవిని వాళ్ళు నాశనం చేస్తే కానీ అది సాధ్యపడదు అనుకుని ఇక పాశుపతాస్త్రాన్ని ఉపయోగించడం సిద్ధపడతారు. ఉత్కృష్ట జాతి వాళ్ళు మొత్తం తాము అంతరిక్ష నౌకలోకి ప్రవేశించి ఇంజిన్ ఆన్ చేసి దాంతో వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటారు. ఆ శబ్దం విని దాని వెలుగు చూసి Kalki వాళ్ళు తమ పైన ఏవో ఆయుధాలను ఉపయోగిస్తున్నారని వేగంగా పాశుపతాస్త్రాన్ని సిద్ధం చేసి ప్రయోగిస్తారు. అది సూర్యుడిలా పెద్దగా వెలుతురు విమ్మజిల్లుతూ దివి వైపు వెళ్తుంది. ఆ వెలుగు ఎంత పెద్దగా ఉందంటే ఆ అస్త్రానికి అవతల వైపు ఏమున్నాయో కూడా కనిపించడం లేదు. ఆ వెలుతురును చూడలేక అందరూ కళ్ళు మూసుకున్నారు. అదే సమయంలో అటువైపున ఉత్కృష్ట జాతి వారి నౌక తమ ప్రయాణాన్ని మొదలుపెట్టి అత్యంత వేగంగా గాల్లో నుండి ఆకాశం వైపుకు వెళ్ళిపోయింది. ఆ విషయాన్ని Kalki సైన్యంలో ఒకరు కూడా గమనించలేదు. అందరూ కళ్ళు మూసుకుని ఉన్నారు. ఆ జాతి వాళ్ళు తమ నౌక వెళ్తుంటే కిందకు పాశుపతాస్త్రాన్ని చూశారు. అది భయంకరంగా వెలుగు చిమ్ముతూ దివి వైపు వెళ్తుంది. అది ఏంటా అని దాని వైపు చూస్తూ ఉన్నారు. అది కాసేపట్లో దివిపైన పడి పెద్ద విస్ఫోటాన్ని కలిగిస్తుంది. మొత్తం దివిని నాశనం చేస్తూ దివిపైన ఉన్న అన్ని వస్తువులను, జంతువులను, చిన్న చిన్న మొక్కలతో సహా మొత్తాన్ని కాల్చి బూడిద చేసింది. అది చూసిన ఉత్కృష్ట జాతి వాళ్ళకి మొదట భయం వేసింది. ఇదంతా కొద్ది సమయంలోనే జరిగిపోయినా కానీ ఆ విస్ఫోటనం నుంచి వచ్చిన వెలుతురు, విషగాలులు మాత్రమే మాయమవడానికి చాలా సమయం పట్టింది. కాసేపటికి ఆ దివి చుట్టూ ఉన్న సముద్రపు నీటి నుండి చేపలు, కొన్ని జంతువులు చనిపోయి చనిపోయి నీటి నుండి తేలాయి. ఆ దివి అలా నాశనమై వెంటనే అందులోని జాతి వాళ్ళు కూడా నాశనం అయిపోయారని సంతోషంగా కేకలు వేస్తూ, గోల చేస్తూ గంతులు వేస్తున్నారు. Kalki సగం పని పూర్తయింది అనుకుని శాంతపడ్డారు. అక్కడి నుండి పాతాళానికి వచ్చిన అక్కడ సంబంధించిన ఉగ్రవాదులను చంపేసి మళ్ళీ శంబాల నగరానికి వెళ్ళిపోయారు. ఉత్కృష్ట జాతి వారు పోయారు కాబట్టి ఇక ఉగ్రవాదులు కూడా మట్టు పట్టితే తమ బాధ్యత పూర్తవుతుంది అనుకుంటారు. కానీ ఆ జాతి వారు అంతరిక్షానికి వెళ్ళి తమ రాజ్యాన్ని చూసుకొని మురిసిపోతారు. ఇంత గొప్ప రాజ్యాన్ని సృష్టించడం ఎవరి తరమో కాదు, గొప్పగా అనుభూతి చెందుతున్నారు వాళ్ళు. కానీ భూమిపైన జరిగిన విస్ఫోటనం గురించి గుర్తు వచ్చి తమ ఆనందం మొత్తం ఒక్కసారిగా పటాపంచలైపోయింది. అసలు వాళ్ళెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా దాడి చేశారు అని వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. ఆ ఆయుధాలు ఎక్కడ ఉన్నాయో వారికి తెలియడం లేదు. వచ్చి తమ పైన దాడులు చేసి వారు ఎక్కడ ఉన్నారో అర్థం కాక ఒక్క విషయం ఖచ్చితంగా వారికి ఆచూకీ తెలుసుకొని వారికి సరైన గుణపాఠం చెప్పి ఆ తర్వాత తమ పైన ఎవరైనా దాడి చేయాలనే ఆలోచన కూడా రానివ్వకుండా అతి కిరాతకంగా చంపాలని పగతో రగిలిపోతున్నారు ఉత్కృష్ట జాతి వారు.
అదండి Kalki భగవానుడి యుద్ధం. అంటే ఆ జాతి వాళ్ళను నాశనం చేయటం ఆరంభించారు. ఇక మిగతా కథ రేపటి వీడియోలో విందాం. ఇంతవరకు విన్నవారికి నా ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.